హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను రాయలసీమ స్పెషల్ అలసంద గారెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గారెల్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గాను ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా భలేగా వస్తాయండి. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా బాగా ఉన్నాయో, అలాగే ఎంత మంచిగా మనకి కుక్ అయిందో. దీన్నైతే మనం అలాగే తినేసేయొచ్చండి. లేదంటే ఎర్రకారంతో కానీ కారపొడితో కానీ ఎలా తిన్నా కూడా బాగుంటుంది. ఇక చికెన్ పులుసు, మటన్ పులుసుతో అయితే ఇంకా వడలన్నీ లాగించేస్తారనమాట, అంత బాగుంటాయి. నేను ఇట్లాగా అలసందలు తీసుకున్నాను. కొంతమంది బొబ్బర్లు అని కూడా అంటారు. వీటిని ఒక పావు కేజీ పైన అయితే నేను తీసుకున్నానండి. చక్కగా కడిగేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. తర్వాత ఈ వాటర్ని కూడా తీసేసి నేను ఒక్కసారి వాష్ చేసుకొని దీన్ని నేను మిక్సీకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రైండర్కి కూడా వేసుకోవచ్చు. నేను మిక్సీకి వేసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా అక్కడక్కడ పప్పు తగులుతూ ఉన్నట్టు నేనైతే ఆ మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. దీంట్లో నేను ఆనియన్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇట్లా ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా వేసుకొని వాటర్ అస్సలు వేయకుండా మనమైతే ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి మనకి ముద్ద ఎంత బాగా వచ్చిందో. చూసారా, మనకి పిండి ఇలా ఉండాలి. ఇందులో నేను కొద్దిగా కూడా వాటర్ వేయలేదండి. మనకి అలసందల్లో ఉండే ఆ వాటర్తోనే మనకి ఇలా గ్రైండ్ చేసేసుకున్నాము. తర్వాత మరో మిక్సీలో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండించుల అల్లం, అలాగే ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది కూడా మనం ఈ పిండిలో కలిపేసుకుంటామన్నమాట. నేను ముందుగా ఒక అర స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్లుగా కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇందులో కొద్దిగా చిటికెడు వంట సోడా వేసుకున్నానండి. తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ఇంకా వెల్లుల్లి పేస్ట్ని దీనైతే వేసేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసుకొని వాటిని కూడా వేసేసుకొని ఇదంతా పిండిలోకి చక్కగా కలిపేసుకోవాలి. ఇది పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. నేను కొద్దిగా కట్ చేసేసుకొని ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇలా కొత్తిమీర వేసుకోవటం వల్ల మనకి చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. అలాగే కావాలంటే కాస్త కరివేపాకును కూడా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు లేదు కాబట్టి ఇంట్లో నేను కరివేపాకు వేయటం లేదు. సో ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఈ గారెలన్నింటినీ మనం ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, ఇట్లా చిన్న ముద్దగా ఇట్లా తీసుకొని చక్కగా చేతిలోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదు ఇలా వీలు కాని వాళ్ళు ఏదైనా కవర్లో కానీ ఏదైనా తడి క్లాత్ మీద కానీ వేసేసుకొని వీటిని చక్కగా ఇట్లా వేసేసుకోవడమే.
ఈ వడలనైతే మనం మరీ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని కాల్చుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకి పైనుంచి రెడ్గా కాలిపోతాయి, లోపల మాత్రం పిండి పచ్చిగా ఉండిపోతుంది, టేస్ట్ పోతుంది. సో ఇట్లాగా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఈ వడలన్నిటిని మనం వేసేసుకోవాలి. చూడండి మనకి ఎంత చక్కగా మంచి కలర్తో వచ్చాయో. మనం ఈ పిండి వేసేటప్పుడు మనం ఆనియన్ కూడా వేసి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, సో దానివల్ల కలర్ కూడా ఇంత బాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చిన్ని నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇట్లా గారెల్లాగా ఒత్తేసుకొని వేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. మనం పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల మనకి గారెలు కాలాక కూడా చూడండి అక్కడక్కడ పప్పు ఉందన్నమాట. ఇలా ఉంటే మనకి తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదండి ఎంత బాగా ఉన్నాయో. టేస్ట్ కూడా దీనికి వంద రెట్లు ఎక్కువగా ఉందన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.